హల్లెలూయా. మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ, అనగా ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ ప్రైజ్ the lord. మనము కొద్ది రోజులుగా దేవుని యొక్క లక్షణాలని మనము ధ్యానించుకుంటూ వస్తున్నాం. ఈరోజు ఈ యొక్క లెంట్ డేస్లో 20వ రోజుకు మనము చేరి ఉన్నాం, 28th day. So ఈ యొక్క 20వ రోజున దేవుడు యొక్క లక్షణాలని మనము ధ్యానిద్దాం. దేవుని యొక్క మరొక లక్షణము ఏంటి అంటే ఎల్షద్దాయ్, సర్వశక్తిమంతుడు. మనము దీన్ని ఆదికాండము 17వ అధ్యాయము మొదటి వచనంలో మనము చూడొచ్చు అనమాట. ఎల్షద్దాయ్ అంటే సర్వశక్తి మంతుడు. అదే షద్దాయ్ అంటే ఆల్మైటీ. ఈ మాట బైబిల్ గ్రంథంలో 48 టైమ్స్ అంటే 48 సార్లు రాయబడి ఉంది. దేవుని యొక్క లక్షణమైన ఎల్షద్దాయ్ అనే దాని గురించి కనుక మనము ధ్యానించినట్లయితే ఈ యొక్క అర్థాన్ని బైబిల్ పండితులు మరొక విధంగా ఏం చెప్పారంటే, ఎల్షద్దాయ్ అంటే సర్వశక్తిమంతుడు కదా, దాని అర్థం ఏంటంటే ఆయన తండ్రిలాగా తల్లిలాగా ఉన్న దేవుడు అంటే ఎల్షద్దాయ్ అంటే. అంటే ఒక పక్క తండ్రిలాగా ఒక పక్క తల్లిలాగా ఆయన ఉన్న దేవుడు. అంటే తండ్రిలాగా దేవుడు గద్దిస్తాడు, తల్లిలాగా దేవుడు ప్రేమిస్తాడు. మనకి బైబిల్ గ్రంథంలో నిర్గమకాండంలో మనం గమనిస్తున్నట్లయితే ఎక్కువ సార్లు దేవుడు వాళ్ళని ఒక తండ్రిలాగా ఉంటూ వాళ్ళని గద్దించాడు. తప్పు చేసినప్పుడు, లేకపోతే వేరే మార్గంలో వెళ్తున్నప్పుడు గద్దించాడు, శిక్షించాడు. అదేవిధంగా ఇది కరెక్ట్ కాదని చెప్పాడు. అదేవిధంగా వాళ్ళకి ఆహారం లేనప్పుడు, నీళ్లు లేనప్పుడు, లేదా శత్రువుల భయం వచ్చినప్పుడు తల్లిలాగా ఆయన వాళ్ళకి ఉన్నాడు. తల్లిలాగా ఉంటూ సంరక్షించి పోషించాడు. తండ్రిలాగా నడిపించాడు, తల్లిలాగా పోషించాడు. అందుకే ఆయన పేరు ఎల్షద్దాయ్, సర్వశక్తిమంతుడు, ఆల్మైటీ. ఆయన సర్వశక్తిమంతుడు అంటే ఈ సృష్టి మొత్తానికి ఆయన శక్తిమంతుడు అన్నమాట. ఈ యొక్క సర్వశక్తిని ఒక తండ్రిగా తల్లిగా ఆయన మనకి కనపడుతూ ఉన్నాడు. ఈ యొక్క లెంట్ డేస్లో దేవుడు నీకు, ఈ వీడియో వీక్షిస్తున్న నీకు ఏ విధంగా కనపడుతున్నాడు? నీ జీవితంలో దేవుడు ఎల్షద్దాయిగా ఉన్నాడా? మన జీవితంలో, నా జీవితంలో దేవుడు ఎల్షద్దాయిగా ఉన్నాడా? ఎల్షద్దాయిగా ఉన్నాడు అంటే మనం చేసే కొన్ని పనులకి నో అని చెప్తాడు, కొన్ని పనులకి ఎస్ అంటాడు, మనకి అవసరమైనప్పుడు పోషిస్తాడు, ఆ విధంగా మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఈ యొక్క అనుభవంలోనికి మనం వస్తే దేవుని యొక్క లక్షణమైన ఎల్షద్దాయిని మనము రుచి చూసినట్లయితే.
మనము ఆయన యొక్క లక్షణాన్ని చూసినట్లయితే, లేకపోతే రుచి చూడాలి అంటే మన జీవితంలో దేవుడు తల్లిగా తండ్రిగా అగపడాలి. ఇంకా నీ జీవితంలో అలా కనపడకపోతే ఇప్పుడే ఈ యొక్క లెంట్ డేస్లోనే మనం ఏం చేయాలంటే ఒక ఆయన యొక్క తల్లిగా తండ్రిగా మనము ఆయన్ని చూడాలి. ఎప్పుడైతే మనము అలాంటి అనుభవంలోనికి మనం వస్తామో అప్పుడు ఏమవుతుందంటే దేవుడు మన ఎడల సర్వశక్తిమంతుడిగా ఉంటాడు. ఒక్కొక్క లక్షణాన్ని మనము ధ్యానించుకొని ఆ లక్షణం ద్వారా దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు దేవునికి చాలా సంతోషంగా ఉంటుంది. ఈ లోకంలో తల్లిని కానీ తండ్రిని కానీ మనం చూసి నువ్వు ఇలాంటి దానివి లేదా ఇలాంటి వాడివి అని చెప్పి మంచిగా పొగుడుతున్నాం అనుకోండి, వాళ్ళకి ఎంత సంతోషం కదా. అలాగే దేవుని యొక్క లక్షణాన్ని మనం తెలుసుకొని ఈ యొక్క లెంట్ డేస్లో ఉపవాస ప్రార్థనలో మనము ఆయన స్తుతించగలిగితే, ఉపవాస ప్రార్థనలో మనం ఎక్కువగా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటాం, వాక్యం చదువుతూ ఉంటాం, వాక్యాన్ని వింటూ ఉంటాం, బైబుల్ రీడింగ్ చాలా ఎక్కువ చేస్తూ ఉంటాం. అదేవిధంగా మనము దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాం. ఆ స్తుతించే సమయంలో ఈ దేవుని లక్షణాలను కనుక మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తే దేవునికి చాలా సంతోషం. కొద్ది రోజుల నుంచి మనం దేవుని గురించి మనము చెప్పుకుంటూ వస్తున్నాం లక్షణాలని. దేవుడు కనికరం గల దేవుడు అని, దయ జాలి గల దేవుడని, అదేవిధంగా దేవుడు కృపగల దేవుడని, ఆయన యొక్క కృప ఆయుష్కాలం ఉంటుందని, ఆయన ప్రేమమయుడని, ఇప్పుడు మనము ఆయన దీర్ఘశాంతుడని, అదేవిధంగా ఆయన ఎల్షద్దాయ్ అని మనం చూస్తున్నాం. ఈ లక్షణాలని మన జీవితంలో లేకపోతే మన యొక్క అనుదినిక ప్రార్థనలో, స్తుతిలో మనం ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మనం ఎప్పటికీ వీటిని మర్చిపోము. తద్వారా దేవుని యొక్క శక్తిని మనము పొందుకుంటాం. కాబట్టి ఈ లెంట్ డేస్లో ఈ లక్షణాలని ధ్యానించండి. ఇంకా అనేకమైన లక్షణాలను రాబోయే రోజుల్లో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ యొక్క ఎల్షద్దాయ్ ఈరోజు మనం నేర్చుకున్న, లేకపోతే దేవుడు మనకి కనపరుస్తున్న లక్షణము, ఆయన మనకి ఎలా ఉంటాడు అంటే తండ్రిలాగా ఉంటాడు, తల్లిలాగా ఉంటాడు. కొన్నిసార్లు తండ్రిలాగా ఉంటూ కొన్నిసార్లు మనం చేసే తప్పులకు కొన్నిసార్లు దేవుడు శిక్షిస్తూ ఉంటాడు, లేకపోతే దేవుడు మనల్ని గద్దిస్తూ ఉంటాడు, కొన్నిసార్లు దేవుడు మనల్ని ఆదరిస్తూ ఉంటాడు. వీటిని బట్టి మనకేమర్థం కావాలంటే సర్వశక్తిమంతుడు కాబట్టి ఆయన నన్ను ఇలా నడిపిస్తున్నాడు అని మనం గ్రహించాలి. చూడండి, ఒక పేరెంట్స్కి పిల్లలు త్వరగా లోబడితే గద్దింపు అనేది ఎక్కువగా ఉండదు కదా. త్వరగా లోబడిన వాళ్ళకి శ్రమ తక్కువ. కాబట్టి మనం త్వరగా లోబడితే తల్లిలాగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి మనము మన జీవితాల్ని సరిదిద్దుకుంటూ ఆయన లక్షణాన్ని మనము పొందుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.